అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఒక మనిషి సూసైడ్ చేసుకోవాలి అంటే బ్లాక్మెయిల్లో, ఒక రిగ్రెట్ ఫీలింగో, లేకపోతే ఎవరన్నా మనల్ని ఏదైనా చేస్తారనే భయంతో మనం కొన్ని కొన్నిసార్లు సూసైడ్కి పాల్పడుతూ ఉంటాం. సో మనం రీసెంట్ డేస్లో కొన్ని ఘటనలు చూస్తుంటాం. అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు మనీషా. ఈ మనీషా సూసైడ్ చేసుకుంది. రీజన్ ఏంటో చెప్పనా? కేవలం చీమలు కుడుతున్నాయనే ఒకే ఒక్క రీజన్తో ఆవిడ సూసైడ్ చేసుకుంది. బేసిక్గా ఈవిడికి చిన్నప్పటి నుంచి చీమల ఫోబియా ఉంది. సో వాళ్ళ బంధువులకు కూడా, వాళ్ళ అమ్మ నాన్నలకి, వాళ్ళందరికీ తెలుసు, ఇంట్లో వాళ్ళందరికీ. రీసెంట్గానే మ్యారేజ్ అయింది. ఇక్కడ పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్లో ఆవిడనిచ్చారు. సో వాళ్ళ భర్త పేరు శ్రీకాంత్. వీళ్ళిద్దరూ కూడా అమీన్పూర్లోని శర్వా హోమ్స్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఆయన ఆఫీస్కి వెళ్తున్నాడు, ఈవిడ ఇంట్లోనే ఉంటుంది, పిల్లలు చూసుకుంటుంది, అంతా బాగానే ఉంది. పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు, ఒకళ్ళు 5 years, ఒకళ్ళు 7 years. So చిన్న పిల్లలు హ్యాపీగా లీడ్ చేస్తున్నారు ఫ్యామిలీని. కట్ చేస్తే ఈవిడ్ని ఒక 10 days నుంచి చీమలు కుడుతున్నాయి ఇంట్లో. దానికి సంబంధించిన పెస్ట్ కంట్రోల్ అవి ఇవి వాడుతున్నారు. అయినా సరే చీమలు బొట్టల. పడుకున్నా సరే చీమలు కుడుతున్నాయి, ఏదన్నా పని చేసుకుంటున్నా చీమలు కుడుతున్నాయి, ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళినా సరే ఆవిడకి చీమలు కుడుతున్నాయి. సో ఇంటిని క్లీన్ చేసే క్రమంలో 2-3 సార్లు జరిగినాయి. మొత్తం అవన్నీ కూడా క్లీన్ చేసి అంతా చెత్త అంతా బయటపడేసి చీమలను చంపేసి అయినా సరే ఈవిడ్ని చీమలు కుడుతున్నాయి. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో భర్త శ్రీకాంత్ ఆఫీస్కి వెళ్ళాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఈవిడ ఒక్కటే ఇంటికాడ ఉంది. పిల్లల్ని స్కూల్కి పంపించేసి వచ్చింది, కొంచెం అన్నం తింది. అన్నం తినేసి ఆ సీరియల్స్ అవి చూసుకుంటూ, సిరీస్లు చూసుకుంటూ పడుకుంది. పడుకొని లేచేసరికి ఈవిడ కాలుకి చీమలు కుట్టినాయి. చీమలు కుడితే ఏం చేయాలో అర్థం కాక ఒక సూసైడ్ లెటర్ రాసింది. శ్రీవారు, నేను తిరుపతి అన్నవరం వెళ్ళి రావాలి, పిల్లల కోసం మొక్కు మొక్కుకున్నాను, సో ఆ మొక్కుని మీరు క్లియర్ చేయండి అని చెప్పి ఆ అమ్మాయి ఒక సూసైడ్ లెటర్ రాసి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను ఈ చీమల బాధ పడలేకున్నా అని చెప్పి ఆవిడ ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకొని శ్రీకాంత్ వచ్చారు, చనిపోయింది. సో పిల్లలు కూడా ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు. శ్రీకాంత్ ఏమో ఆఫీస్ నుంచి కొంచెం త్వరగా వచ్చాడు. త్వరగా వచ్చి డోర్ లాక్ పెట్టుంది లోపల నుంచి. 2-3 సార్లు డోర్ తట్టే ప్రయత్నం శ్రీకాంత్ చేశాడు. సరే ఆ డోర్లు కూడా, కిటికీలు కూడా ఓపెన్ అవ్వట్లేదు. సరే అని చెప్పి కిందకి వెళ్ళి సెక్యూరిటీ సాయంతో పైకి వచ్చి ఆ డోర్ని పలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే ఫ్యాన్కి మనీషా ఉరి వేసుకొని ఉంది. పక్కనే ఒక సూసైడ్ నోట్ కనిపించింది. ఏంటా అని భర్త చూస్తే దాంట్లో, నేను చీమల బాధ పడలేకున్నా, నా వల్ల కావట్లేదు, అని చెప్పి ఆవిడ రాసిన మాటలు చూసి శ్రీకాంత్ షాక్ అయ్యాడు. సో ఈవిడికి చీమల ఫోబియా ఉందని వాళ్ళ బంధువులు కూడా చెప్తున్న పరిస్థితి. నిజంగా చీమల ఫోబియా వల్ల కుడతాయనే భయంతో, ఆ బాధతో ఆవిడ సూసైడ్ చేసుకుంది. అసలు ఫస్ట్ టైం ఇలాంటి కేసులు వింటున్నాను నేను. సో మీరేమనుకుంటున్నారు ఈ చీమల ఫోబియా గురించి? నిజంగా అంటే సూసైడ్ చేసుకున్నంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారా? మీరేమనుకుంటారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.